గుంటూరు పట్టణం మరియు తెనాలి, పత్తిపాడు మండలాల్లో వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ శాఖ సంయుక్తంగా విత్తనాలు, ఎరువులు మరియు పురుగు మందుల తయారీదారులు, టోకు వర్తకులు మరియు రీటైల్ డీలర్ల దుకాణాలలో రెండు టీములుగా ఏర్పడి ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో 8 ఎరువుల దుకాణాల్లో 57.1 లక్షల విలువైన 318.67 టన్నుల ఎరువులను, 11 పురుగు మందుల దుకాణాలలో 19.83 లక్షల విలువ చేసే 6,630 లీటర్ల పురుగు మందులు మరియు 5 విత్తన దుకాణాల్లో 8.58 లక్షల విలువైన 1278 మెట్రిక్ టన్నుల విత్తనాల అమ్మకాలకు సరైన పత్రాలు చూపని కారణంగా నిలుపుదల చేయడమైంది. ఈ తనిఖీలో ఏ నాగేశ్వరరావు, జిల్లా వ్యవసాయాధికారి గుంటూరు మరియు పి మురళీకృష్ణ, ఏడీఏ వ్యవసాయాధికారి కార్యాలయం పశ్చిమ గోదావరి జిల్లా మరియు ఎం సునీల్, ఏడీఏ గన్నవరం కృష్ణా జిల్లా, K Venkateswarlu, CH Ravibabu, inspector of police vigilance మరియు ఎన్ఫోర్స్మెంట్ శాఖ విజయవాడ, ఒంగోలు మరియు సునీల్ కుమార్, వ్యవసాయ అధికారి, జిల్లా వ్యవసాయ అధికారి వారి కార్యాలయంలో బి కిషోర్ కుమార్, వ్యవసాయ అధికారి గుంటూరు రూరల్ మండలం వారు పాల్గొన్నారు.